అందరికీ నమస్కారం. ప్రశ్నిస్తాను అంటూ రాజకీయాల్లోకి వచ్చినటువంటి pawan kalyan ప్రస్తుతం మరి రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నారు. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగానే కాకుండా నాలుగు శాఖలకు ఆయన మంత్రిగా కూడా కొనసాగుతున్న పరిస్థితుల్లో గతంలో ఆయన దాదాపు రాష్ట్రం నుంచి ముప్పై వేల మంది మహిళలు కనిపించకుండా పోయారు. దానికి కారణం కూడా ఆ వాలంటీర్లను కూడా చెప్తున్న ఆరోపణ చేసిన పరిస్థితుల్లో ప్రస్తుతం ఆయన మరి ముఖ్య ఉప ముఖ్యమంత్రి కొనసాగుతున్న నేపథ్యంలో ఎలా చూస్తారు ఏంటి అనే అంశం మీద మనతో మాట్లాడడానికి వైఎస్ఆర్సీపీ సీనియర్ మహిళా నాయకురాలు కమలారెడ్డి గారు మనతో ఉన్నారు. వారిని అడుగుదాం ఎలా ఉంది ఏంటి. నమస్కారం అండి.
నమస్తే అండి.
బాగున్నారండి? ప్రశ్నిస్తానంటూ వచ్చారు pawan kalyan, ఇప్పుడు ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించారు. గతంలో చేసినటువంటి అంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద చేసినటువంటి కొన్ని ఆరోపణలు ఇప్పుడు పెద్ద ఎత్తున ఒక చర్చకు వస్తున్నాయి. రాష్ట్రంలో ముప్పై వేల మంది మహిళలు కనిపించకుండా పోవడం ప్రధానంగా చర్చ జరుగుతుంది.
అవునండి,
ఎట్లా చూస్తారు ఆ ఆరోపణలు, ఎలా చూస్తారు? ఇప్పుడు pawan kalyan ఎలా ఉన్నారు ఏంటి?
అదే కదా ఇప్పుడు ఆ రోజున మా ప్రభుత్వంలో, మా వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఆ రోజు రెచ్చిపోయాడు. ఎలా ఇదిలిచ్చి ఎలా ఇదిలిచ్చి సకిలిచ్చి ఆ ముప్పై వేల మంది ఆడపడుచులు కనబడటం లేదు, కిడ్నాప్ అయ్యారు, రాష్ట్రంలో అన్యాయం జరుగుతుంది అని pawan kalyan గారు, అనిత గారు, ఆ అందరూ కూడా, lokesh గారు, వీళ్ళందరూ కూడా జెండా ఎత్తారు కదా, మొత్తం జెండా పై కబురు పెద్ద పెద్ద రాగాలు తీశారు కదా. మరి ఈ రోజు pawan kalyan గారు వాళ్ళందరినీ మరి ఎక్కడున్నారనేది ఎంక్వైరీ పెట్టి చేయొచ్చు కదా. ఇలా సైలెంట్ కూర్చున్నారు మరి ఎందుకని? ఎవరు మాట్లాడొద్దని చెప్తున్నారు ఏంటి? chandrababu నాయుడు గారు ఏమన్నా నోటికైనా లాకేశారా? lokesh గారు లాకేశారా? ఎందుకు మాట్లాడటం లేదు? ఈరోజు ఆ మహిళలందరినీ తీసుకురావాలి కదా. ఇప్పుడు కేంద్రంలో కూడా మీరే ఉన్నారు, కూటమి ప్రభుత్వం అక్కడ ఇక్కడ మీరే ఉన్నారు కదా. ఇవాళ ఎందుకు చేయటం లేదు? ఇలా ఎందుకు సైలెంట్ అయిపోయి చేతులు కట్టుకొని ముసిముసి నవ్వు నవ్వుకుంటున్నాడు కుర్చీలు కూర్చొని నిన్న మీటింగ్ లో. ఎక్కడ మీటింగ్ లో ఏ మీటింగ్ లో కూర్చున్నప్పుడు chandrababu నాయుడు పక్కన కూర్చుంటున్నారు కదా, ముసిముసి నవ్వులు ముసిముసి నవ్వులు నవ్వుకుంటున్నారు. ఎందుకు బాగా గిట్టినాయి డబ్బులు? బాగా ఇద్దరు పంచుకున్నారు, chandrababu నాయుడు మీరు పంచుకున్నారు డబ్బులు. ఎందుకు మరి అలా ఎందుకు మాట్లాడలేదు? ఎందుకు అంత సంతోషంగా ఏం పనులు చేశారని సంతోషంగా నవ్వుతున్నావు నువ్వు? ఆడపడుచు చిన్న చిన్న ఆడబిడ్డల్ని మానభంగం చేసి మర్డర్లు చేసి ఇప్పుడు ఎంతమందో కనపడకుండా కూడా పోయారు. నేను రెండు నెలలు కావట్ల ప్రభుత్వం వచ్చి ఎంత అన్యాయంగా ఎంత ఘోరాలు జరుగుతున్నాయి, చిన్న చిన్న పిల్లల్ని కనపడకుండా పోతున్నారు, చంపుతున్నారు, రోడ్డు నడి రోడ్డు మీద చంపుతున్నారు. ఎన్నో రిప్పాల్సిన బాధ్యత నీకు లేదా? ఆ రోజు ఎన్నో మాట్లాడావు కదా, ఎన్నో మాట్లాడావు, ఎన్నో మాట్లాడావు. ఈ రోజు ఏమైంది నీ గొంతులో? ఏమైపోయింది? గొంతులో ఏం పెట్టుకున్నావు? ఏమైంది నీకు? ఏమన్నా వచ్చిందా? కాదు, ఏమైపోయింది? అలా మాటలన్నీ ఎందుకు మాట్లాడలేకపోతున్నావు నువ్వు? ఇలా డిప్యూటీ సీఎం ఇచ్చారు కదా నీకు, నీకు బాధ్యత లేదా? నీకు బాధ్యత ఉంది. వారు మాట్లాడి గొంతెత్తి నువ్వు పలానా అన్యాయం జరుగుతుంది, పలానా ఇలా జరుగుతుందని నువ్వు మాట్లాడాల్సింది నీకు బాధ్యత ఉంది. ఆ రోజు చెప్పావు నువ్వు, మేము గెలిస్తే మేము అసలు ఇట్లా అన్యాయం జరగనేమో, అది ముప్పై వేల మంది కనపడలేదంటే ఈ రోజు నువ్వు బయట తీసుకురా వాళ్ళందరినీ. ఎందుకు గొంతిప్పట్లేదు? ఎందుకు సైలెంట్ గా ఉంటున్నావు pawan kalyan? ఆ రోజు చాలా రెచ్చిపోయావు కదా, ఇలా బాధ్యత లేదా నీకు? బాధ్యత ఉంది. ఈ రోజు తీసుకురా, కనపడిపోయిన వాళ్ళందరూ తీసుకురావాలా? ఈ చిన్న చిన్న పిల్లల మీద నేరాలు ఘోరాలు జరుగుతున్నాయి, అన్ని అరికట్టు. మన అంత రాష్ట్రం అంతా ఉడికిపోతుంది, అట్లా చంపుతున్నారు అందరిని కూడా, ఎక్కడ దొరికిన అక్కడ చంపుతున్నారు. నువ్వు ఎందుకు నోరిప్పట్లేదు? నోరిప్పాల్సిన ఇలా అవసరం ఉంది, ఎంతైనా అవసరం ఉంది.
కానీ రాక్షస పాలన అంతమైంది, రాక్షసులు అంతమయ్యారు, మా ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చింది, సంక్షేమం కానీ లేకపోతే భద్రత విషయంలో కానీ చాలా బాగుంటుందని చెప్తూ ఉన్నారు pawan kalyan. ఇప్పుడు ఆ పరిస్థితులు ఏం కనిపించట్లేదు మీకు?
ఎవరిది రాక్షస పాలన అండి? ఇప్పుడు రెండు నెలలు కావటం రాక్షసుల పాలన ఎవరిదో అందరు ప్రజలు చెప్తున్నారు కదా. ప్రజలు రోడ్ల మీదకి వస్తున్నారు, వస్తారు, ఇంకా వస్తారు, తిడుతున్నారు. chandrababu నాయుడిని pawan kalyan తిట్టిపోస్తున్నారు లేడీస్. మీకు ఈ ఉసురు తగిలిద్ది, మాకు ఈ రాక్షస పాలన ఉంటున్న అన్యాయంగా మమ్మల్ని మా ఇల్లు తీసేసుకుంటున్నారు, మా ఈ ఆక్రమించుకుంటున్నారు, పిల్లలు చిన్న చిన్న పిల్లల్ని ఇట్లా ఇచ్చేస్తున్నారు, నడి రోడ్డు మీద హత్యలు చేస్తున్నారని. ఎవరిది రాక్షస పాలన అండి? ఎవరిది వాళ్ళు చూసుకోవాలా? వెనక్కి తిరిగి రెండు నెలల్లో ఏం చేసామనేది వాళ్ళు చూసుకోవాలి. ఒక పథకం చేశారా? చేయలేదు. ఎవరిది రాక్షస పాలన? ఎవరిది? వాళ్ళది. రాక్షస చెప్పుకోవట్ల వాళ్ళు పై కూడా చెప్తారు, లోపల కూడా చేస్తున్నారు. బుగ్గకెళ్ళి బుజ్జగిస్తున్నారు. ఎట్లా? లోపలేమో చేయండి రా మేము చూసుకుంటాం, ఏదైనా భయ భయాందోళన కలిగి చేయమంటున్నారు. పార్టీలో ఉండకూడదు, ఎవరు కార్యకర్తలు ఉండకూడదు, పార్టీని ప్రేమించే వాళ్ళు ఉండకూడదు, ఎవరు ఉండకూడదు అని రెచ్చగొడుతున్నారు. రెచ్చగొట్టి చేస్తా మీరు రాక్షస ప్రభుత్వం, మీది రాక్షసులు. ఎవరండి రాక్షసులు? ఎవరండి? ఎవరన్నా మిమ్మల్ని ఒక్కసారన్నా జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని ఏదన్నా ఇదేం చేశారా? నష్టపడే పనులు చేశారా? కార్యకర్తలు కానీ టీడీపీ వాళ్ళకి ఎక్కువ పథకాలు ఇచ్చామండి మేము, ఇళ్ల స్థలాలు ఇచ్చాం, ప్రతి దాంట్లో డ్వాక్రా వాళ్ళకి అందరూ ఎక్కువ పనులన్నీ కూడా వాళ్ళకి ఎక్కువ చేశాము. ఏ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పలేదు వాళ్ళకి టీడీపీ వాళ్ళు చెయ్యొద్దు, వాళ్ళు మనోళ్ళు కాదనలేదు. ఆయన ఎంకరేజ్ చేశారు. వాళ్ళు అందరూ మన వాళ్ళే, కుల మతాలు లేవు, పార్టీ ఇది లేదని చెప్పి ఆయన చేసి ఇవాళ మేము బాధలు పడుతున్నాం. ఇవాళ మీరు ఇంత ఇంత ఘోరాలు చేస్తున్నారు, అసలు రాష్ట్రంలో ఎంత ఘోరాలు చేస్తున్నారు, రాష్ట్రంలో ఎంత అన్యాయం జరుగుతుంది, చూసేవాళ్ళు కూడా భయం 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 వేస్తుంది వాళ్ళకి, ఇదేంటి ఈ ఘోరాలు ఏంటి అని.
ఓకే
రాక్షస ప్రభుత్వం వాళ్ళది, మాది కాదు, వాళ్ళది, ముమ్మాటికి వాళ్ళది.
ఓకే కూటమి మీద చెప్తున్నారు, కూటమి ప్రభుత్వం.
ఆ అవునండి, కూటమి ప్రభుత్వమే.
ఓకే ఓకే ఎన్నికల సందర్భంగా ఒక మేనిఫెస్టో, ఉమ్మడి మేనిఫెస్టో వచ్చింది.
అవును
ఎన్నికల సందర్భంగా పెద్ద ఎత్తున హామీలు కూడా ఇచ్చడం జరిగింది. అప్పుడు ఆ కార్యక్రమంలో మన chandrababu నాయుడుతో పాటు pawan kalyan కూడా ఉన్నారు. ఇద్దరు కలిసి మేనిఫెస్టో రిలీజ్ చేశారు.
అవును
ఆ మేనిఫెస్టోలో చెప్పినటువంటి హామీలను ఇప్పుడు నెరవేర్చలేము, భయంగా ఉంది, ఖజానాలో ఖాళీగా ఉందని chandrababu ఒక పక్క చెప్తుంటే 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 pawan kalyan నుంచి ఎటువంటి స్పందన రావట్లేదు.
చెప్తున్నాడు. ఆ రోజు తెలియదండి మీకు? ఆ లేదు, మరి లేదు చెప్పాలి కదా.
ఎలా చూస్తారు?
మరి ఆ రోజు మాట ఇచ్చాము, మరి ఈ రోజు మనం మాట నిలబెట్టుకోవాలని మీరు chandrababu నాయుడుకి చెప్పాలి కదా. మరి మోదీ గారికి వెళ్ళి తొమ్మిది వందల సార్లు వెళ్ళావు నువ్వు, మోదీ గారు కాళ్ళు పట్టుకున్నావు. మరి ప్రభుత్వం అది నేను ఒప్పుకోకపోయినా కానీ నువ్వు ఇచ్చేసి ఇంత తీసుకొచ్చి నువ్వే ఒప్పుకున్నావు కదా, నేనే దీన్ని నిలబెట్టాను, నేను తిట్లు తిన్నాను, ఎన్నోసార్లు నేను తిట్లు తిన్నానని చెప్పావు.
అవును.
అయ్యాలు ఏం అయిపోయావు, ఈ రోజు ఎందుకు మాట్లాడలేకపోతున్నావు, ప్రజల కోసం నువ్వేం చేశావు?
చిన్న చిన్న పిల్లలు ఎంత బాధపడుతున్నారు చెప్పుకోవడానికి కూడా అది బాధగా ఉంది. హత్యలు జరుగుతున్న నడి రోడ్డు మీద అయ్యాలు నువ్వు ఖండించాలి. chandrababu Naidu గారు నువ్వు ఇద్దరు కూర్చొని డిస్కషన్ చేసుకునే జరగకూడదు, రాష్ట్రం బాగుండాలి, పేదలు బడుగు బలహీన వర్గాలు అందరూ కూడా బాగుండాలి అనుకున్నాం. మేము అనుకున్నాం, మీరు అనుకోవట్లేదు. ఈ రోజు మేము పార్టీలు అనుకోకుండా కూడా ఎన్నో చేసాము, ఎన్నో పనులు మంచి పనులు చేసాము. ఈ రోజు నువ్వు ఎందుకు మాట్లాడట్లేదు? మాట్లాడాలి, డిస్కషన్ చేయాలి. వీటి గురించి డిస్కషన్ చేసి జరగకుండా చూడాల్సిన బాధ్యత నీ మీద ఉంది.
కానీ pawan kalyan ప్రతిసారి చెప్తూ ఉన్నారు. మొన్న జరిగినటువంటి ఢిల్లీ మన జిల్లా కలెక్టర్ల మీటింగ్లో కూడా చెప్తున్నారు, మీరు ఖచ్చితంగా ప్రజలకు మంచి చేయండి, ఏదైనా తప్పు చేస్తే మా మేమేమైనా తప్పు చేస్తే మాకు కూడా చెప్పండి అంటున్నారు. అంటే అటువంటి మాటలు మీరు ఎలా తీసుకుంటారు? ఆ వ్యాఖ్యలు మీరు ఎలా చేస్తారు?
ఏంటంటే వాళ్ళు చెప్పేది ఒకటి చేసేది మనం ఎన్నిసార్లు చెప్పుకుని ఇదే కదా.
అంటే పైకి ఒకటే లోపల ఒకటి చేస్తున్నారు.
బయట బయట కూడా చెప్తున్నారు, లోపల కూడా చేస్తున్నారు, ప్రజలు కూడా తెలిసిపోతుంది. అంటున్నారు, తిడుతున్నారు కదా, నువ్వు ఎందుకు వచ్చావయ్యా, మాకు బంగారం వల్ల మాకు జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో మేలు చేశారు, ఇళ్ళు ఇచ్చారు, ఏదైనా కానీ ఊళ్ళల్లో హాస్పిటల్ తీసుకొచ్చారు, మళ్ళీ సచివాలయాలు తీసుకొచ్చారు, వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చారు, మళ్ళీ మామూలుగా లేడీస్ కి ఇది చేశారు, మన మహిళా పోలీస్ స్టేషన్ అని తీసుకొచ్చారు, దిశ యాప్ తీసుకొచ్చారు, ఇవన్నీ కూడా చేశారు.
దిశ దిశ
ఇప్పుడు నువ్వేం చేసావు వచ్చినాక? ఒక్క అది అదేసాడు, ఏంటి మన పింఛన్ వేస్తున్నాడు అంతే కదా, బస్సులు అన్నాడు, సిలిండర్లు అన్నాడు, ఇంటింటికి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పదిహేను వేలు పదిహేను వేలు అని చెప్పాడు, నలుగురున్నా ఐదుగురున్నా ఎంతమంది ఉండి ఇస్తానని చెప్పాడు.
నెల నెల.
ఆ బస్సులు లేదు, సిలిండర్ లేవు, ఇది లేదు, చదువుకున్న వాళ్ళకి నిరుద్యోగ వృత్తి అన్నాడు, అది లేదు, సూపర్ సిక్స్ అన్నాడు కదా, ఒకటి కూడా చేయటం లేదు కదా, ఒక్క పెన్షన్ మటుకు వేసాడు, అది కూడా ఊరుకోరు, ఇక నన్ను భర్తం పడతారు అని chandrababu నాయుడు ఒక్కటే వేస్తున్నాడు. ఏం చేసావు సూపర్ సిక్స్ లో? నువ్వేం చేసావు? ఏం పథకాలు చేసావు? సార్ చేయబోగా అట్టమంటే ఈ రాజకీయ కుట్రలు ఏంటి ఏంటి? ఆ pawan kalyan నిలదీసి మాట్లాడి మీరిద్దరు డిస్కషన్ చేసుకోండి, ఇలా ఎందుకు జరుగుతుంది, మనకి చెడ్డ పేరు వచ్చింది, మన ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చింది అని మీరు మాట్లాడుకోవాలి కదా. మీరు అదేమీ లేదు, అదేమీ లేకుండా jagan గారిని, జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేస్తున్నారు మీరు.
కానీ pawan kalyan
ఆయన వెహికల్ లేకుండా, ఆయన భద్రత లేకుండా ఆ ఆయన ఇది చేస్తున్నారు మీరు. ఏంది అన్యాయం ఏందండి అసలుకి?
కానీ ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారు ఒకటే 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 చెప్తూ ఉంటాడు ఇప్పుడు, అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత విజనరీ లీడర్ chandrababu Naidu గారు చాలా అనుభవం ఉంది, ఆయన సారథ్యంలో మేము నడుస్తాము, మేము నేర్చుకుంటాము, ముందుకెళ్తాము, ఈ రాష్ట్రం కూడా చాలా అభివృద్ధి చెందుతుంది అంటున్నారు. నిజముందా ఆ మాటలు?
ఇప్పుడు అభివృద్ధి చెందడం అంటే ఏందండి? ప్రజల్ని, కార్యకర్తల్ని హింసించడమా, చంపడమా? ఇదే అభివృద్ధి అంటే? ఎల్లో బెళ్ళ తీసుకొని పోతే ఎంఆర్ఓ ఆఫీస్ కానీ పోలీస్ స్టేషన్ కానీ పనులు అవుతాయి ఇదే అభివృద్ధి అంటే? అభివృద్ధి అంటే ఇది కాదండి. మేం చేసాం, మా జగన్మోహన్ రెడ్డి గారు చేశారు అభివృద్ధి అంటే ఏంటి? పేదవాళ్ళని ఆదుకున్నాం, నెల నెల ఆడపడుచులకి డబ్బులు వేశారు జగన్మోహన్ రెడ్డి గారు, పిల్లలకి స్కూల్ భోజనాలు, భోజనాలు రోడ్డు ఎక్కారు పిల్లలు, చూసారు, తిడుతున్నారు chandrababu నాయుడు మా ఉసురు పోసుకుని పోతారు, పాటలు పాడుతున్నారు వాళ్ళు, రోడ్డు మీద ధర్నా చేశారు కదండి. ఇదా అభివృద్ధి అంటే? ఇదా? chandrababu నాయుడు గారు ఎన్నో సంవత్సరాల అనుభవం చేసేది ఇలాంటి పనులు చేసేది, ఇలాంటి పనుల ఈయన సపోర్ట్ చేస్తావా నువ్వు? pawan kalyan సపోర్ట్ చేస్తాడా? ఇది అన్యాయం అండి, ఇలా చేయకూడదు. రాష్ట్రం బాగుండాలి, పేద ప్రజలు బాగుండాలి అని మా పథకాలన్నీ ఆగిపోయినాయి అమ్మని బాధపడుతున్నారు.
ఏం చెప్తారు మరి చివరిగా pawan kalyan ఏం కూడా ఏం అడుగుతారు, ఏంటి పరిస్థితి ఏంటి pawan kalyan గారికి ఏం చెప్తారు?
ఏం చెప్తాం, అదే మీరు ఆ రోజు హామీలు ఇచ్చారు, మేము వస్తే మంచి చేస్తామని చెప్పారు. ఇదే మంచి చేసేది? ఇదే ఈ రోడ్ల మీద నరుక్కోవటమా, హత్యలు చేసుకోవటమా, చిన్న చిన్న పిల్లల్ని మానభంగాలు చేసి మర్డర్లు చేయటమా, ఆ పథకాలు సూపర్ సిక్స్ అని ఒకటాన్ని ఒకటి నెరవేర్చకపోవడమా? pawan kalyan ఆలోచించుకోవాలని మేము అడుగుతున్నాం. ఇప్పుడు ఈ రోజు నీకు బాధ్యత ఉంది, ఆ రోజు నువ్వే కథను దొక్కి తీసుకొచ్చావు. chandrababu నాయుడు మెలకొన్న అసలు ఆయన ఆయనదేం లేదు, నేను అనని హామీ నాదని చెప్పావు.
హామీ నా హామీ నాది
ఆ రోజున మోదీ గారి దగ్గరకు వంద సార్లు వెళ్ళావు, వంద సార్లు కాళ్ళు పట్టుకున్నావు. పట్టుకుంది ఇవన్నీ చేయటానికా, ఈ అన్యాయాలు అకృత్యాలు చేయటానికా? వద్దు, మంచి చేయండి, రాష్ట్రాన్ని మంచి చేయండి. జగన్మోహన్ రెడ్డి గారి జోలు మీరేం ఇది చేయొద్దు. ఆయన ఎందుకంటే ఆయన మంచి ప్రజలకు ఎవరికైనా మంచి చేయాలన్న మనస్తత్వమే కానీ ఆయన జోలు మట్టుకు మీరు వెళ్ళొద్దని మరీ మరీ చెప్తున్నా. ఆయనకి ఆయన అనుకున్నది మన వెహికల్ కానీ ఆయనకి బందోబస్తు కానీ కావాలని మేమందరం కూడా మా పార్టీ తరఫున పార్టీ తరఫున మేమందరం కూడా మేము chandrababu నాయుడు డిమాండ్ చేస్తున్నాం, అది కావాలి మాకు.
ఇంకో డిమాండ్ చేస్తారు. ఓకే, ఇది కమలారెడ్డి గారు చెప్తూ ఉన్నారు. ఏదైతే రాష్ట్రంలో ఇచ్చినటువంటి హామీలను ఖచ్చితంగా నెరవేర్చాలి, ఆ నెరవేర్చాలలో భాగంగా కూడా ఖచ్చితంగా మరి pawan kalyan బాధ్యత కూడా ఉంది. pawan kalyan chandrababu నాయుడు ఇద్దరు కలిసి కూటమి హామీలు ఇచ్చారు కాబట్టి ఏదైతే హామీలు ఇచ్చారో ఈ నెరవేర్చే వరకు కూడా తాము తమ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూనే ఉంటాము. అంతేకాకుండా రాష్ట్రంలో శాంతి భద్రతల విషయంలో కూడా మరింత జాగ్రత్తలు తీసుకోవాల్సిన బాధ్యత ఉంది, ప్రశ్నించవలసిన బాధ్యత కూడా pawan kalyan మీద ఉందంటూ కమలారెడ్డి గారు డిమాండ్ చేస్తున్న పరిస్థితి చూస్తున్నాం. నమస్కారం.
నమస్తే అండి.